سوا الكون كلنا سوا.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇస్లాం మతం క్రీస్తు శకం 5వ శతాబ్దం మహమ్మద్ ప్రవక్త కాలంలో ఆవిర్భవించిందని భావిస్తూ ఉంటారు. అయితే ఇది నిజం కాదు. అవును, ఇస్లాం అనేది ఒక కాలానికి సంబంధించినది కాదు, ఒక ప్రాంతానికి పరిమితం కాలేదు. భూమి మీద తొలి మానవుడు పుట్టినప్పుడే ఇస్లాం ఆవిర్భవించినట్లు దైవగ్రంథం ఖురాన్లో పేర్కొనడం జరిగింది. ఇస్లాం చరిత్ర ప్రకారం ఆదం అలైహిస్సలాం తొలి మానవుడిగా ఆవిర్భవించినట్లు ఉంది. ఆయన్నే ఇస్లాంలో తొలి ప్రవక్తగా సంబోధిస్తారు. దేవుని సందేశాన్ని తన సంతానానికి బోధించినట్లు ఇస్లాం చరిత్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ తరువాత నూహు అలైహిస్సలాం, ఇబ్రహీం అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, ఈసా అలైహిస్సలాం ఇలా 1,24,000 మంది ప్రవక్తలు వివిధ కాలాల్లో జన్మించి గతి తప్పుతున్న మానవ సమాజానికి హితబోధ చేశారు. అయితే చిట్ట చివరిగా జన్మించింది మహమ్మద్ ప్రవక్త. అందరు ప్రవక్తలు జన్మించిన కాలాలు ఒక ఎత్తు అయితే మహమ్మద్ ప్రవక్త కాలం మరో ఎత్తు. ఎందుకంటే ఆయన కాలంలో ఇస్లాం ప్రపంచ మతంగా మారింది. ప్రపంచంలో నలుమూలల ఇస్లాం మతం వ్యాప్తి చెందడానికి కారకుడు మహమ్మద్ ప్రవక్త. అరబ్ దేశం మదీనా ప్రాంతంలో పుట్టిన మహమ్మద్ ప్రవక్త మక్కాలో స్థిరపడ్డారు. makka స్థావరంగా చేసుకుని ఇస్లాంను ప్రపంచ మతంగా తీర్చిదిద్దేందుకు ఆయన నిరంతరం శ్రమించారు. ఆయన అనుయాయులు, నమ్మకస్తుల సాయంతో అల్లా సందేశాన్ని అరబ్ దేశాల నలుమూలలా వ్యాప్తి చేశారు. అనతి కాలంలోనే ప్రపంచం నలుమూలలా ఇస్లాం మత వ్యాప్తికి మహమ్మద్ ప్రవక్త ఎంతగానో శ్రమించారు. మహమ్మద్ ప్రవక్త మరణానంతరం ఇస్లాం మత ప్రచార బాధ్యతలు ఆయన అనుయాయులు సాహాబా తమ భుజస్కంధాలపై వేసుకుని ఖురాన్లో చెప్పబడిన దైవ సందేశాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాప్తి చేశారు. మహమ్మద్ ప్రవక్త కాలంలో కేవలం అరబ్ దేశాల్లోనే ఇస్లాం ప్రాబల్యం ఉండేది. ఆయన మరణానంతరం ఆయన అనుయాయుల కృషి ఫలితంగా ఖురాన్ సందేశం భారతదేశంతో సహా ప్రపంచం అంతా తెలుసుకోగలిగింది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచండి. మీ యొక్క సలహాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.